Pushpa the rise సినిమాతో స్టైలిష్ స్టార్ AlluArjun కెరీర్లోనే అతిపెద్ద బ్లాక్ బస్టర్ను అందుకున్నారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాక హిందీలో కూడా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు స్థాయిలో కలెక్షన్స్ నమోదు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అందరి దృష్టి ఈ సినిమా సీక్వెల్ అయిన Pushpa The Rule పైన పడింది. RRR, KGF 2 వంటి సినిమాల సక్సెస్ చూసిన తర్వాత pushpa 2 కూడా అదే రేంజ్లో బ్లాక్ బస్టర్ అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. మరోవైపు ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొనడంతో ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా బాగానే జరుగుతోంది. తాజా సమాచారం ప్రకారం Pushpa the Rule pre release business 700 కోట్లు చేసినట్లు సమాచారం. అందులో ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ మాత్రమే 300 కోట్లకు అమ్ముడైనట్లుగా తెలుస్తుంది. ఇక South Indian language theatrical rights 200 కోట్లకు అమ్ముడవగా హిందీలో కూడా 200 కోట్లకు అమ్ముడైంది. ఇలా సినిమా ఇప్పటికే 700 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ను నమోదు చేసుకుంది. చిత్తూరు యాసలో అల్లు అర్జున్ ఈ సినిమాలో మాట్లాడనున్నారు. ఎర్రచందనం బ్యాక్ డ్రాప్ తో సాగే ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తోంది. అనసూయ భరద్వాజ్, సునీల్, ఫహద్ ఫాజిల్ ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.